ప్రముఖ బాలీవుడ్ హీరో దేవర విలన్ సైఫ్ అలీ ఖాన్ పై దాడి సంఘటనలో కొత్త కొత్త కోణాలు బయటపడుతున్నాయి. సైఫ్ అలీ ఖాన్ పై దాడి జరగటంలో ఇంట్లో వాళ్ళ పాత్ర కూడా ఉన్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ఒక రకంగా సైఫ్ ను చంపడానికి కుట్ర జరిగిందన్న అనుమానాలు కూడా ఉన్నాయి. ఈ తెల్లవారుజామున బాంద్రాలోని ఇంట్లోకి ప్రవేశించిన ఓ వ్యక్తి సైఫ్ పై కత్తితో దాడి చేశాడు. ఈ కత్తి దాడిలో సైఫ్ తీవ్రంగా గాయపడ్డారు. సైఫ్ ఒంటిపై ఆరు గాయాలైనట్లు తెలుస్తోంది. మెడ, వెన్నెముకపై లోతైన గాయాలయ్యాయట. కత్తితో దాడి చేసిన తర్వాత ఆ వ్యక్తి అక్కడి నుంచి పారిపోయాడు. దాడి జరిగిన సమయంలో ఇంట్లో ఉన్న ముగ్గురు సిబ్బంది సైఫ్ ను ఆసుపత్రికి తీసుకెళ్లారు. ప్రస్తుతం ఆయన ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. డాక్టర్లు గాయాలకు సర్జరీ చేస్తున్నారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. దాడి జరిగిన సమయంలో ఇంట్లో ఉన్న సిబ్బందిని ఎంక్వైరీ చేస్తున్నారు. ఇంట్లోని సీసీటీవీ కెమెరాలను పరిశీలిస్తున్నారు. పోలీసులు కేసుకు సంబంధించిన కొన్ని విషయాలు బయటపెట్టారు. ఏ సమయానికి ఏం జరిగిందో వివరంగా చెప్పారు. పోలీసులు చెప్పిన దాని ప్రకారం ఇంతకీ ఏం జరిగిందంటే, గురువారం రెండున్నర గంటల ప్రాంతంలో ఓ దొంగ బాంద్రాలోని సైఫ్ అలీ ఖాన్ ఇంట్లోకి ప్రవేశించాడు. ఇంట్లో అనుమానాస్పదంగా తిరుగుతున్న దొంగను సైఫ్ అలీ ఖాన్ చూశాడు. అతన్ని పట్టుకోవడానికి ప్రయత్నించాడు. ఇద్దరి మధ్య గొడవ జరిగింది. దొంగ తప్పించుకోవడానికి చాలా ప్రయత్నించాడు. సైఫ్ ఎంతకీ వదలకపోవడంతో కత్తితో దాడి చేశాడు. మొత్తం ఆరు సార్లు సైఫ్ ను కత్తితో పొడిచాడు. గాయాల కారణంగా సైఫ్ గట్టిగా అరుస్తూ కింద పడిపోయాడు. దొంగ అక్కడి నుంచి పారిపోయాడు. దాడి జరిగిన సమయంలో ఇంట్లో ఉన్న ముగ్గురు సిబ్బంది సైఫ్ అరుపులు విని అక్కడికి వచ్చారు. నేలపై పడి ఉన్న సైఫ్ ను మూడున్నర గంటల ప్రాంతంలో లీలావతి ఆసుపత్రికి తీసుకెళ్లారు. సైఫ్ మెడ, వెన్నెముక దగ్గర లోతైన గాయాలైనట్లు డాక్టర్లు గుర్తించారు. వెన్నెముక దగ్గర అయిన గాయం ప్రమాదకరంగా ఉన్నట్లు సమాచారం. ప్రస్తుతం కత్తిగాట్లకు సర్జరీ చేస్తున్నారు. సైఫ్ ప్రాణాలకు ఎటువంటి ప్రమాదం లేదని చెప్పారు. ముంబై క్రైమ్ బ్రాంచ్ పోలీసులు సీసీటీవీ కెమెరాల ఆధారంగా దొంగను గుర్తించే పనిలో పడ్డారు. మొత్తం ఏడు టీంలు దొంగ కోసం సెర్చ్ ఆపరేషన్ లో ఉన్నాయి. ఏ నిమిషమైనా దొంగను పట్టుకోవచ్చు. ఇక దాడి జరిగిన సమయంలో సైఫ్ అలీ ఖాన్ భార్య కరీనా కపూర్ ఇంట్లో లేదట. ఆమె నిన్న సాయంత్రమే ఓ డిన్నర్ పార్టీకి వెళ్ళిందట. ఇక కథలో ట్విస్ట్ ఏంటంటే, ఆ దొంగ సైఫ్ అలీ ఖాన్ తో పాటు పని మనిషి మీద కూడా దాడి చేశాడట. ఆమెకు కూడా గాయాలయ్యాయట. ప్రస్తుతం ఆమె ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది. సైఫ్ పై దాడి విషయంలో పోలీసులకు చాలా అనుమానాలు ఉన్నాయి. హై సెక్యూరిటీ ఉన్న ఇంట్లోకి దొంగ ఎలా ప్రవేశించాడు? ఆ దొంగ సైఫ్ తో గొడవపడి ఆరు సార్లు కత్తితో పొడిచే వరకు ఇంట్లో ఉన్న ముగ్గురు సిబ్బంది ఏం చేస్తున్నారు? సైఫ్ తో పాటు పని మనిషికి మాత్రమే గాయాలయ్యాయి. ఆ టైంలో ఆమె అక్కడ ఏం చేస్తోంది? ఆ దొంగకు పని మనిషికి ఏదైనా సంబంధం ఉందా? ఆమె అతన్ని ఇంట్లోకి తీసుకువచ్చిందా? పని మనిషి కుట్ర కారణంగానే అతడు ఇంట్లోకి వచ్చాడా అన్న కోణాల్లో పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. దాడి జరిగిన సమయంలో ఇంట్లో సైఫ్ తన గదిలో ఉన్నాడు. ఇద్దరు కొడుకులు వేరే గదిలో ఉన్నారు. దొంగ సరిగ్గా సైఫ్ ఉన్న గది దగ్గరకు వచ్చాడు. దొంగను చూసిన సైఫ్ పట్టుకోవడానికి ప్రయత్నించడం, అతడు పొడిచి పారిపోవటం జరిగింది. ఆ దొంగ సరిగ్గా సైఫ్ ఉన్న గది దగ్గరకు ఎలా వెళ్ళాడు? ఆయన గది ఎలా తెలుసు అనేది క్వశ్చన్ మార్క్ గా మిగిలిపోయింది.
సైఫ్ను చంపడానికి కుట్ర జరిగి ఉండొచ్చన్న కోణంలో కూడా పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు. కేసులో పని మనిషి కీలకంగా మారింది. ఆసుపత్రిలో ఉన్న ఆమె కోలుకున్న తర్వాత ఎంక్వైరీ చేసే అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ సైఫ్ అలీ ఖాన్ పై దాడి బాలీవుడ్తో పాటు టాలీవుడ్లోనూ ప్రకంపనలు సృష్టిస్తోంది. ఎన్టీఆర్ ఈ దాడిపై స్పందించారు. తన ట్విట్టర్ అకౌంట్లో ఓ పోస్ట్ పెట్టారు. మీ మీద దాడి జరిగిందని తెలిసి షాక్ అయ్యా, త్వరగా కోలుకోండి సార్ అని అన్నారు.